నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist and money power coach Baba Prasad Win గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి, నమస్తే. ఎస్
గురుగారు, మే వచ్చేసింది. సో ఇదంతా marriage season. So marriage సంబంధాలు చూస్తున్నాము లేదా marriage ఫిక్స్ అయింది అని అనుకునే వాళ్ళు numerology ప్రకారం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
Yes yes ఎస్ ఇప్పుడు మనం యాక్చువల్గా చాలా రోజుల నుంచి మన ఆడియన్స్ కోసం ఒక ఆఫర్ నడుస్తుంది మంది six double nine.
ఆహా, Okay.
Yes, ఇది జన్మకుండల రిపోర్టు మనం అందరికీ ఇస్తున్నాం. చాలా రష్గా ఉంది, చాలామంది తీసుకుంటా ఉన్నారు. కొంతమందికి డిలే అవుతుంది, అయినా కూడా చాలామంది ఎంక్వైరీస్ వస్తున్నాయి, మనం ఇస్తున్నాం అందరికీ. సో ఇప్పుడు marriage సీజన్, వాస్తవంగా ఈ సీజన్లో ఈ జన్మకుండల రిపోర్టు చాలా అవసరం పడుతుంది ప్రతి ఒక్కరికి.
అవును.
ఎందుకనుకుంటే ఇప్పుడు ఇద్దరు కొత్త వ్యక్తులతో కలిసి ప్రయాణం చేసేది వివాహం. దాంట్లో ఇప్పుడు అవతల వాళ్ళు బాగున్నారా బాగాలేదా, వాళ్ళ లక్కీ నెంబర్ ఏంటి, మీ లక్కీ నెంబర్ ఏంటి, అసలు మీరు కోఆర్డినేట్ కావాలా వద్దా, మీ నేమ్స్ ప్రకారం ఎలా ఉంది, మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఎలా ఉంది, ఇది తెలుసుకోవాలంటే మాత్రం జన్మకుండల report is very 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 important, essential అన్నమాట.
అవును, వాళ్ళ పేర్లు ఏంటి? అవును.
సో నేను ఇచ్చే సలహా ఏంటంటే మీ దగ్గర నుంచి మాకు పెద్దగా దీనికి మనం కాస్ట్ కూడా ఏం చేస్తా లేదు, సిక్స్ డబల్ నైనే మనం పే మనం డిమాండ్ చేస్తున్నాం. సో ఇద్దరిది, ఇరు వరకులది, వరుడిది మరియు అమ్మాయి అబ్బాయిది కూడా డేట్ ఆఫ్ బర్త్ పంపించేస్తే, పేరు డేట్ ఆఫ్ బర్త్ పంపిస్తే సరిపోతుంది. సో పంపిస్తే వాళ్ళ యొక్క కలయిక ఎలా ఉండబోతుంది, ఎందుకంటే marriages made in the heaven, స్వర్గంలో నిర్ణయించబడ్డ పెళ్ళి ఇక్కడ జరుగుతుందంటే అది ఎంత అద్భుతంగా ఉండాలనేది మనం ఇమాజినేషన్ కూడా చేసుకోవాలి.
అవును.
ఇప్పుడు తీరా అన్నీ అయిపోయిన తర్వాత ఆ ప్రాబ్లమ్స్ అయిపోయి మళ్ళీ ఇబ్బంది పడిపోయి మళ్ళీ గొడవలు అయిపోయి ఇలా కాకుండా, సో ఎందుకంటే మన దగ్గర చాలా స్టాటిస్టిక్స్ ఉన్నాయి, కరెక్ట్ నెంబర్ని కనుక మనం పట్టుకోకపోతే మన పిల్లలకు ఖచ్చితంగా ఇబ్బంది అయింది. ఎందుకనంటే మన దగ్గర ఇన్ని కేసులు ఉన్నాయి, ఇన్ని ఇన్ని గుట్టలు గుట్టల కేసులు ఉన్నాయి. సో వీళ్ళు చాలా ఇష్టపడతారు. తర్వాత పెద్దలు అంటారు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలంటారు, ఒక్క తరాన్ని కూడా చూడరు. సో వీళ్ళు మాయలో పడిపోతారు లాస్ట్కి అలా ఇలా. తర్వాత ఈ డబ్బులు దగ్గర వచ్చేస్తుంది, ఆ సెట్టింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా పెళ్ళి అయిపోతుంది.
అవును.
పెళ్ళి అయిపోయిన తర్వాత one one and half year లేదా హార్డ్లీగా తీసుకుంటే టూ ఇయర్స్ దాటుతుంది. దాటగానే వెంబటి వీళ్ళకి ప్రాబ్లమ్స్ అవుతాయి, ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అవుతాయి. కాబట్టి నా సలహా ఏంటంటే ఎప్పుడైనా కీడెంచి మేలంచి అంటారు కదా పెద్దలు, ఎప్పుడైనా కూడా సరే మీరు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూస్తారో చూడరో వదిలిపెట్టేద్దాం. కానీ మీరు ఎప్పుడైనా ఒక marriage చేస్తున్నప్పుడు numerology గురించి మేము ఎన్నో రోజుల నుంచి మేము అరుస్తున్నాం, మొత్తుకుంటున్నాం. ఎందుకంటే లక్కీ డేట్స్తో మాత్రమే వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయండి, వాళ్ళ లక్కీ నెంబర్తోనే పెళ్ళిళ్ళు చేయండి అంటున్నాం మనం. చాలామంది వినిపించుకో అంటే చాలా తేడా వచ్చింది, చాలా మార్పు వచ్చింది. కానీ ఇంకా కొంతమంది అదే విధంగా వీళ్ళు ఏదో ఒక డేట్తోని ఏదో ఒక నెంబర్తోని కంటిన్యూ కావడం వలన చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. గుట్టలు గుట్టలుగా కేసులు బేరకపోతున్నాయి పోలీస్ స్టేషన్లలో. మీరు వెళ్ళి చూస్తే
అంటే పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు కూడా ఆస్ట్రాలజర్నే కాకుండా న్యూమరాలజిస్ట్ని కూడా సంప్రదించాలి.
ఆస్ట్రాలజిస్టు నెంబర్లను చూడడు.
అవును గురుగారు.
ఆస్ట్రాలజిస్టు అతని నేమ్ ప్రకారం, జాతకం ప్రకారం, అతని మామూలుగా నక్షత్ర ప్రకారం ఏ నక్షత్రాన్ని ఏ నక్షత్రానికి కాంబినేషన్ చేయొచ్చు మాత్రమే చూస్తాడు.
జాతకం,
ఈ లక్కీ నెంబర్ల జోలికి పోడు ఆయన. లక్కీ నెంబర్లను చూడడు. ఆస్ట్రాలజిస్ట్కు అంత అవసరం ఉండదు, ఆ పరిజ్ఞానం కూడా తక్కువ మందికి ఉంటుంది. కొంతమంది ఉంటారు ఆస్ట్రాలజిస్ట్ నెంబర్లు కలిసి చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు కొంతమంది చూస్తారు నెంబర్ల గురించి, కానీ అందరు చూడరు.
ఓకే.
సో ఇక్కడ డ్యామేజ్ ఎక్కడ జరుగుతుందంటే the world is runs with numbers.
అవును గురుగారు.
ఇదంతా నెంబర్స్ ప్రపంచం. నెంబర్స్ లేకుంటే ఈ ప్రపంచంలో ఏదీ లేదు, అన్ని నెంబర్స్తో కూడుకుంది. కాబట్టి ముహూర్తం కూడా చూడండి, ఇప్పుడు ఉదయం పదిన్నరకు పదకొండు గంటలకు అని ముహూర్తం అంటారు. తాళ్ళు ఎప్పుడు కడతారు?
అది మంచి నంబరా లేదా మీరు చెప్పాలి.
ఆహా, ఇప్పుడు తాళ్ళు ఎప్పుడు కడతారు అది చూడండి ఫస్ట్. అసలు తాళ్ళు వీళ్ళు తీసుకుపోయి ఎక్కడో మధ్యాహ్నం తర్వాత లంచ్ తర్వాత స్కిప్ అయింది ఖచ్చితంగా.
అవును, పెట్టుకునేది ఒక ముహూర్తము, పాటించేది ఇంకొకటి.
ఎస్, ఖచ్చితంగా స్కిప్ అవుతుంది. సో అందుకే ఇవన్నీ వద్దు. సో ఫస్ట్ మనం ఏం చేయాలి, మన పాపనో మన బాబునో మ్యారేజ్ చేస్తున్నప్పుడు అవతల వాళ్ళ డేట్ ఏంటి, మన పాప లక్కీ నెంబర్ ఏంటి, మన బాబు లక్కీ నెంబర్ ఏంటి, అవతల చేసుకోబోతున్న వాళ్ళ లక్కీ నెంబర్ ఏంటి. సో ఈ రెండింటిని టాలీ చేసి ఫ్రెండ్స్ నెంబర్తో మీరు పెళ్లి చేయండి. చాలా అద్భుతంగా ఉంటుంది వాళ్ళ జీవితం, ఎలాంటి ఇబ్బంది ఉండదు, హ్యాపీగా వాళ్ళు వంద సంవత్సరాలు.
అంటే మీరు న్యూమరాలజిస్ట్ ప్రకారం ఒక నంబర్ ఇస్తారు గురుగారు, అది మంచి రోజు అవ్వకపోతే?
ఎస్ ఎస్ రోజులు మళ్ళీ రోజులు చూడొద్దు ఇక్కడ, మనం రోజులతో సంబంధం లే. మనం ఏం చూడాలి, డేట్స్ నెంబర్స్ మాత్రమే చూడాలి. సపోజ్ మీరు ఇప్పుడు చాలామంది బాగా ట్రబుల్ అయ్యే నెంబర్ వచ్చి ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు. సపోజ్ మీ పాప బాబు ఎనిమిదో తారీఖు పదిహేడో తారీఖు ఇరవై ఆరో తారీఖు జన్మించారనుకోండి. సో వీళ్ళ లక్కీ నెంబర్లు వచ్చేసి ఐదు ఆరు ఎనిమిది, సూపర్ నెంబర్స్ లక్కీ నెంబర్లు ఉన్నాయి వీళ్ళకి, ఐదు ఆరు అనేది. సో ఎనిమిదిని సైడ్ చేసిన ఐదు ఆరు అనేది super numbers in this world. మీరు ఆ ఎదురుగా వచ్చే పిల్లల డేట్ ఆఫ్ బర్త్ని మీరు ఐదో తారీఖు కానీ ఆరో తారీఖు కానీ చూసుకొని పెళ్లి చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది, వాళ్ళ జీవితం సుఖమయ ఉంటుంది, <laughs> సూపర్గా ఉంటుంది. ఎస్, సో ఎందుకంటే మళ్ళీ ఇంకో కాంబినేషన్ ఉంది, ఏడు పదహారు ఇరవై ఐదు, ఇది కేతు నెంబర్. వీళ్ళకి తలకాయ ఉండదు, బాడీ మాత్రమే ఉంటుంది. అప్పుడు మీరు తలను కలిపితే ఎలా ఉంటుంది? మామూలుగా నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటిలో జన్మించే వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళకి కలిపారనుకోండి, తల మొండెం కలిసిపోతే ఎలా ఉంటుంది? తలకాయలు తలకాయ తీసుకొచ్చి పెడితే ఎలా ఉంటుంది? సూపర్గా ఉంటుంది. ఇట్లా ఇలాంటి కాంబినేషన్స్ గురించి మీకు తెలవాలనంటే సో జన్మకుండల రిపోర్ట్ is very essential. అది తీసుకోవాలి మీరు. అది తీసుకుంటే మీకు లక్కీ నెంబర్ తెలుస్తుంది, శత్రు నెంబర్ తెలుస్తుంది, మీ కాంబినేషన్ నెంబర్ తెలుస్తుంది. సో మీకు లక్కీ marriage dates కూడా తెలుస్తాయి. ఆ డేట్లోనే మీరు పెళ్లి చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది.
సరే, మా కోసం మళ్ళీ మేలో ఎలాంటి డేట్లు మంచిగా ఉన్నాయి చెప్పగలుగుతారా?
మే గురించి, ఫిబ్రవరి గురించి, జనవరి గురించి నేను చెప్పాను, కానీ మ్యారేజెస్ అద్భుతంగా చేసుకోవాలంటే మాత్రం మీ లక్కీ డేట్ని ఫాలోఅప్ చేయండి, నెంబర్ వన్. అది మీరు ఎలా తెలుసుకోవాలంటే కుండలి ద్వారా మీకు సాధ్యపడుతుంది, రైట్. అది కాకుండా మీరు కొన్ని సూపర్ కోడ్స్ ఉంటాయి మనకు numerology లో, ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ మాత్రమే వస్తాయి అవి. ఇప్పుడు మనకి సెప్టెంబర్లో రాబోతుంది సూపర్ కోడ్స్. ఇది ఎవరికి పనిచేస్తుందంటే ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, చాలా ఇబ్బందులు పడుతున్నారు, పిల్లలు లేరు. తర్వాత కొంతమందికి అమ్మాయిలు మాత్రమే జన్మిస్తారు. ఏదో ఒక మూలన వీళ్ళకి గుంజుతూ ఉంటుంది. ఎంత హితబోధలు చేసుకున్నా, ఎంత మనం ఏదో ఆ అభ్యుదయ భావాలతో ఉన్నప్పటికీ అరే నాకు వంశోద్ధారకుడు లేడే అని ఒక ఫీలింగ్ పీకుతూ ఉంటుంది వీళ్ళకి.
అవును, ఉంటుంది తప్పకుండా.
అలాంటి వాళ్ళకి వంశోద్ధారకుడు కావాలి మీకు అనుకున్న వాళ్ళకి ఈ సెప్టెంబర్లో కొన్ని సూపర్ కోడ్స్ ఉన్నాయి అద్భుతంగా. సో దాంట్లో మీరు కనుక మరుమంగళ్య ధారణ, దీన్ని అంటే మీరు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, చాలా రోజుల నుంచి మీరు కలిసే కాపురం చేస్తున్నారు, కానీ మీరు సాటిస్ఫైగా లేరు, చాలా ఇబ్బందులు ఉన్నాయి, గ్రోత్ లేదు, సెటిల్ కావట్లేదు, ఏదో ఒక ఇబ్బంది మీకు, ఏదో ఒక నెగిటివ్ వైబ్రేషన్ మిమ్మల్ని ఆపుతుంది. అలాంటి సందర్భంలో కనుక మీరు ఈ మరుమంగళ్య ధారణ కనుక ఉపయోగించుకుంటే ఆటోమేటిక్గా మీరు జస్ట్ ఇట్లా ఏదో మీకు ఉత్ప్రేరకాన్ని ఇచ్చినట్టుగా భూమి అని లేచిపోతానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే గురుగారు.
చాలా అద్భుతంగా ఉంటుంది. సో వాటికి ప్లాన్ చేసుకోండి. మనకి ఈ సెప్టెంబర్లో ఉన్నాయి super codes. Time is very less. దానికి మళ్ళీ చాలా నిష్ఠతో కూడుకున్న కార్యక్రమాలు ఉంటాయి కొన్ని, అంటే చాలా ఉంటాయి. బ్రహ్మచర్యం పాటించాల్సి ఉంటుంది, నాన్ వెజ్ అంటే ఒక మాలలో ఉంటే ఎలా ఉండాలనేది ఒక థర్టీ థర్టీ ఫైవ్ డేస్ ఉండాల్సి వస్తుంది.
అవునవును.
సో కాబట్టి మనకు టైం కావాలి. ఇప్పుడు ఆల్రెడీ ఏప్రిల్ అయిపోతుంది, మే, జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్లోనే ఉంటుంది మనకి. September first ten nineteen three డేస్లో ఉంటుంది. మళ్ళీ ట్వంటీ ఎయిట్ కూడా ఉంటుంది, కానీ మనం దాన్ని ప్రిపేర్ చేయం. సో ఒక త్రీ డేసే ఉన్నాయి కాబట్టి సో మీరు ప్లాన్ చేసుకుంటే చాలా అద్భుతంగా మీకు అన్నీ మారిపోతాయి, మీ జీవిత చరిత్ర మొత్తం చేంజ్ అయిపోతుంది. సో కాబట్టి దీని గురించి డిస్కస్ చేసుకోండి. తర్వాత మ్యారేజెస్, ఎప్పుడైనా మీరు మ్యారేజ్ చేసుకునేటప్పుడు ఆస్ట్రాలజీ దగ్గర మీరు ఎట్లా పంచాంగానికి సంబంధించిన మీరు ఎట్లా కుండలి తీసుకుంటారో న్యూమరాలజీకి సంబంధించిన జన్మ కుండలి రిపోర్ట్ కూడా తీసుకోండి తీసుకోండి మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది మీకు మీ పిల్లలకి.
ఖచ్చితంగా తీసుకోవాలి.
ఇక జనరల్గా చాలామంది జన్మకుండలి రిపోర్ట్ తీసుకుంటున్నారు, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలే కాబట్టి చాలా అద్భుతంగా తీసుకుంటారు. దీంట్లో మనం వాళ్ళ పేరు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ మొబైల్ నెంబర్, వాళ్ళ bank account number, vehicle number, వాళ్ళ మ్యారేజ్ డేట్ ఇవన్నీ కూడా డికోడ్ చేస్తున్నాం. చాలా అద్భుతంగా చాలామంది మిత్రులు తీసుకుంటా ఉన్నారు. సో మీరు కూడా ఎలర్ట్ కండి, తీసుకోండి, అద్భుతంగా ఉంటుంది.
ఓకే గురుగారు, పెళ్లి సంబంధాలు చూసుకునే వాళ్ళకి లేదా పెళ్లి చేసుకు కుదిరే వాళ్ళకి ఎంతో చక్కటి విషయం తెలియజేసుకున్నందుకు ధన్యవాదాలు గురుగారు.
Yes, thank you Gayatri, thank you.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.